నెల్లూరు జిల్లా.శ్రీ కళ్యాణ రామ గనుల యజమాని వెంకటగిరి రాజా యాచేంద్ర మాట్లాడుతూ గనుల యజమానులు ఎండిఎల్ కలిగిన వారు డిఎంఓను కలిసి తమ సమస్యలు తెలియజేశామని. గత కొన్ని రోజులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో గనులు మూతపడ్డాయి. ఈ మధ్య తెల్లరాయికి అనూహ్య ధరలు రావడంతో ఎన్నో అక్రమాలు జరిగాయి. 100 సంవత్సరాలుగా మైకా గనులు నిర్వహిస్తున్నాం. కోవిడ్ సమయంలో కూడా మా గనులు మూతపడలేదు. కానీ ఇప్పుడు గత 11 నెలలుగా మా గనులు మూతపడి ఉన్నాయి. సంక్రాంతి సమయంలో గనుల వద్ద పండుగ వాతావరణం ఉండేది. కానీ ఈరోజు పనులు లేక గనుల మీద ఆధారపడే కొన్ని లక్షల మంది కార్మికులు ఆహారం లేక అలమటిస్తున్నారు. సంక్రాంతి వరకు వేచి చూడాలి అని మైనింగ్ అధికారి తెలిపారు. అప్పటి వరకు వేచి చూస్తాం, తర్వాత ఏమి చేయాలో నిర్ణయం తీసుకుంటాం.
సబ్జెక్టు ప్రభుత్వం మీకు కాసిన నుంచి మీరు చేయండి, దాని గురించి కాదు.
నేనేం తప్పు మాట్లాడలేదు, మీరు వక్రీకరిస్తున్నారు.
This 100% this not a parliamentary word. మీరు ఏదైతే యూజ్ చేసారో గుంపు కట్టుకొని కట్ట కట్టుకొని, they have some addresses, they have some organization.
Okay, no problem.
వాళ్ళ పేరులోనే ఒక పెద్ద చరిత్ర ఉంటుంది.
Right,
Your insulting that name. I'm asking, I'm telling true.
okay,
వాళ్ళకి ఒక చరిత్ర ఉంటది. మీలాంటి అధికారులు చాలా మంది కూడా చూసి ఉంటారు. 50 ఏళ్లలో ఒక రాజాగారులు, ఒక పెద్దోళ్ళు, నేను చెప్తున్నది ఒక రెస్పెక్ట్. ఒక 5 నిమిషాలు మాట్లాడుతూ ప్రశాంతంగా మాట్లాడు, అరగంట మాట్లాడు. మీకు నుంచి పొద్దు నుంచి ఉన్నారుగా.
మేము మాట్లాడుతామనే కూర్చోండి అంటున్నాం.
అంతే,
మాట్లాడుతున్నావా? లేకపోతే లోకల్
బ్రహ్మాండంగా ఇబ్బంది ఏం లేదు. ఓకేనా?
అందరికీ నమస్కారాలండి. నా పేరు Dwaraknath Reddy, president, union chamber of commerce. అవతల ఏం లేదండి, మాకు ఈ మధ్య దాకా గెన్లు మూసేసి ఉన్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు హామీ ఇచ్చారు, అన్నీ లీగల్గా ఉండి అన్ని అనుమతులు ఉండే మైన్లు తెరిపిస్తానని. వాటి లిస్ట్ తీసుకొని డిఎంఓ గారి దగ్గరికి వచ్చి ఉన్నాం తెరవమని చెప్పేదానికి. అదే కాకుండా మీకు చిన్న మనవి, మొన్న ఒక టీవీ ఛానల్ ఎట్టంటే అటు రాసారు మా మీద, ఇట్ట మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కించపరిచి మాట్లాడినట్టు ఏ టీవీ ఛానల్ కూడా మేము ఇంటర్వ్యూ ఇవ్వలే. అది కొంచెం దయచేసి తెలవనండి అందరికీ.
ఇప్పుడు ఈ 3 ఏళ్ల నుంచి ఏంటి మీ ఇండస్ట్రీ పరిస్థితి? ఎంతమంది ఆధారపడి జీవిస్తున్నారు ఇండస్ట్రీ మీద?
అది ఇంత 2-3 నిమిషాల్లో చెప్పేది కాదండి. ఈ 7 నెలల్లో 8 నెలల్లో 1 లక్ష మంది ఇండైరెక్ట్గా కూటికి కూడా వసపడతా రేపు పండగ సంక్రాంతికి ఏమి ఇంటికి జీతాలు కూడా భత్యం కూడా లేకుండా పోయే సంవత్సరం ఇదొక్కటే. నాకు తెలిసి నేను ఈ పరిశ్రమలో 50 సంవత్సరాలుగా ఉండ, ఎప్పుడూ జరగలేదు. 8 నెలలుగా అసలు మైండ్లో లేకుండా ఇదే మొదటిసారి జరగటం.
వైసీపీ గవర్నమెంట్ల పరిస్థితి ఏంది?
వాళ్ళ గవర్నమెంట్ గురించి చెప్పేదానికంటే గమ్ముగా ఉంటాం మేనండి. వాళ్ళు ఇవన్నీ చేసిపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మాకేం చెడ్డ చేయలే, ఊరిని నిలిపేశారు. వాళ్ళకి ఏం అర్థం కాక ఆ పాత దొంగలను ఎట్టబట్టాలా, వాళ్ళ దగ్గర అసలు యాక్చువల్గా విట్నెస్ లేదు, ఎవిడెన్స్ లేదు, వాళ్ళని ఎట్టబట్టి వాళ్ళు లోపలేయాలనే దానికి. అయితే మా మీద ఏంటంటే ఇంకా వీళ్ళు కానీ ఓపెన్ చేస్తే మళ్ళీ అదే మాదిరి జరుగుతుందని వాళ్ళ ఇది ఉద్దేశం. ఇప్పుడు అన్నీ లీగల్గా ఉన్నప్పుడే మేము లీగల్గా ఇల్లీగల్గా ఉన్నప్పుడే లీగల్గా చేసినాం. ఇప్పుడు అన్నీ లీగల్గా ఉన్నప్పుడు మేము ఎందుకు ఇల్లీగల్గా పోతాం? అది మా ఆర్గ్యుమెంట్.
గవర్నమెంట్ ఏమంటుంది?
మీరు విపిఆర్ సార్, మరి మీరు నేరుగా విపిఆర్ని కలవచ్చు కదా, మరి ప్రభుత్వ అధికారిని ఎందుకు కలుస్తున్నారు?
నేను చెప్పింది అదే
అంటే భరోసా విపిఆర్ ఇస్తా అన్నారు.
కాదండి, మేము ఒక లిస్ట్ ఇవ్వాలి కదా, లీగల్గా ఎవరెవరు ఉన్నారు, లీగల్గా అన్ని అనుమతులు ఉండేవాళ్ళు మేము కదా ఇవ్వాలి.
ఓకే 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 ఓకే.
అది డిఎంఓ గారికి ఇచ్చింది, విపిఆర్ గారికి తెలపబోతున్నాం.
ఈపీఆర్ గారు ఇస్తారా, గవర్నమెంట్ ఇస్తారా? మీకు లేవు ఈపీఆర్ గారు ఇస్తారా, గవర్నమెంట్ ఇస్తారా?
ఏంది
మా దీనికి సంబంధించిన
ఏంది
పర్మిషన్.
పర్మిషన్
పర్మిషన్
విపిఆర్ గారికి ఇస్తే సాల్వ్, మేము గవర్నమెంట్కి ఇచ్చినట్లు లెక్క, అంతే, అంతేనండి.
అంతేనా? గవర్నమెంట్కి ఇచ్చినట్టేనా?
అంటే మధ్యవర్తిగా ఉంటున్నారా? ప్రభుత్వానికి మీకు మా వారధిగా ఉన్నారా?
ఇప్పుడు ఎంపీ కదండి పెద్ద జిల్లాకి, ఎంపీని కలిసాం, ఎంపీ గారికి ఇచ్చాం. ఎవరికి తెలపాలనేది మా పని కాదు అది. ఇక్కడ డిఎంఓ గారిని కలుస్తున్నాం, వారిని కలిసిన తర్వాత వీరిని కలుస్తున్నాం.
కానీ 8 నెలలుగా మీరు ఈ విధంగా పోరాటం చేస్తున్నారు, రోడ్ల మీద కొన్ని లక్షల మంది అన్నం లేదంటున్నారు. విపిఆర్కి ఈ కూడానే గవర్నమెంట్లో కొంతమంది ఆపుతున్నారని కూడా.
మీ అందరికీ తెలిసినట్టు గత కొంతకాలంగా అనేక కారణాల వల్ల ఈ మైకా క్వార్ట్స్ ఫెలస్ఫార్ గన్లు ముఖ్యంగా గూడూరు, సైదాపురం, పొదలకూరు ప్రాంతం, ఉదయగిరి ప్రాంతంలో ఉన్న మైకా గన్లు మూతపట్టడం జరిగింది. నేను ఎక్కువగా మైకా గన్ని వాడతా, ఎందుకంటే మేము ఈ గన్ని దాదాపు 100 సంవత్సరాలుగా మైకా కోసమే చేసాం. గత సంవత్సరం 1.5 సంవత్సరం కానీ క్వార్ట్స్కి డిమాండ్ వచ్చింది. అది మా అదృష్టమో దురదృష్టమో తెలియదు, కానీ అది వచ్చినప్పటి నుంచి అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నాం. అనేక రకాలైన కొత్త సంగతులు చూడాల్సింది వస్తూ ఉంది. ఈ సంక్రాంతి వస్తూ ఉంది. సంక్రాంతిలు అంటే మా మైన్స్లో ఒక పండుగ వాతావరణం, బోనస్లు అంతా ఉండేది. ఈ సంక్రాంతి టైంలో కూడా ఇది దాదాపు కోవిడ్లో కూడా సంక్రాంతి అప్పుడు మూసలేదు, ఇప్పుడు మూసింది. కాబట్టి కూలోళ్ళకి, మా దగ్గర పనిచేసే స్టాఫ్కి సమాధానం చెప్పే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి ఈరోజు డిఎంఓ గారిని వచ్చి అడిగి ఎప్పుడు మీరు ఖచ్చితంగా ఒక తారీఖు చెప్పండి, ఆ తారీఖు మేరకు మీరు చేయాల్సిన సర్వేలు చేసి లీగల్గా మీకు ఏవి తోస్తాయో వాటిని ఓపెన్ చేసేదానికి చేయమని కోరేదానికి వచ్చాము. ఎందుకంటే ఆ ఫిక్స్డ్ డేట్ కానీ లేకపోతే మేము మా సిబ్బందికి కానీ మా దగ్గర పనిచేసే టెంపరీ లేబర్కి కానీ మేమేం సమాధానం చెప్పలేకపోతున్నాం. మా పైన ఒత్తిడి ఎక్కువగా ఉంది ఈ సంక్రాంతి కాలంలో. కాబట్టి వారిని ఈరోజు అడగటం జరిగింది. వారు సంక్రాంతి ముందే అన్నీ ఓపెన్ చేస్తారని వారు చెప్పారు.
డిఎంఓ గారు చెప్పారు. కాబట్టి సంక్రాంతి వరకు మేము వేచి చూస్తామని అనుకుంటున్నా. ఇతర మైన్ ఓనర్స్తో కూడా మాట్లాడాలి, ఇప్పుడే బయటకు వస్తున్నాం కాబట్టి సంక్రాంతి వరకు వేచి చూసి తర్వాత ఏవి పెద్దలు ఏమి నిర్ణయిస్తారో మీకు తెలియజేస్తాను. నమస్కారం.
మేము తెలుగుదేశం చాలా తెలుగుదేశం పార్టీకి 42 సంవత్సరాలుగా సేవ చేశాం. ఈరోజు మా నాయకులు గారికి ఏంటంటే కొంతమంది దుష్ట శక్తులు, కొంతమంది ఏంటంటే ఎవరెవరో పోయి ఆయనకి ఏంటంటే చెప్పడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే 2020 నుంచి 22 నుంచి ఇదే విధంగా జరిగింది. దీన్ని కూడా మనం ఎందుకు చేయకూడదని చెప్పానని ఆయనకి ఏదో కొంచెం చెడుగా చెప్పారు. కానీ మా నాయకులు గారు ఏంటంటే ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. 2014 నుంచి 19 దాకా ఎన్నో లీజులు ఇచ్చారు. అందులో ఏంటంటే బీసీలకు కానీ, వడ్డేర సంఘం వాళ్ళకి కానీ, ట్రైబల్ ఏరియాలో ఉండే వాళ్ళకి కూడా ఏంటంటే ప్రాధాన్యత ఇచ్చేప్పుడు లీజులు మంజూరు చేయడం జరిగింది. 2019 నుంచి 24 దాకా ఒక్క లీజు కూడా మంజూరు చేయకుండా, పాత లీజులు ఉన్నటువంటి వాటికి కూడా గ్రాంట్లు చేయకుండా ఏంటంటే గత ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టింది. అందులో ఏంటంటే మమ్మల్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఒక్క సంవత్సరం 3 నెలల నుంచి మొత్తం మైన్లు మొత్తం ఆపిచ్చేసి వాళ్ళ మీద ఏంటంటే దౌర్జన్యాలు చేయటం, దారుణాలు చేయటం ఈ విధంగా చేశారు. ఇంచుమించుగా ఏంటంటే ఎక్కువ పెనాల్టీలు వేయించడంలో కూడా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద ఎక్కువ పెనాల్టీలు జరగటం జరిగింది. 2022 అక్టోబర్ నుంచి మాకైతే పర్మిట్లు ఆపటం జరిగింది. ఈ విధంగా ఏంటంటే ఆ రోజు ఏంటంటే మా నాయకులకి ఏంటంటే వెంకటగిరిలో ప్రచారానికి వచ్చిన తర్వాత వచ్చేసి గూడూరులో ప్రచారానికి వచ్చిన మా ఎమ్మెల్యే పోటీ చేస్తున్నట్టు మా ఎమ్మెల్యేల ద్వారా, ఉదయగిరి మా ఎమ్మెల్యేల ద్వారా కూడా ఏంటంటే పోటీ చేస్తున్నట్టు అభ్యర్థుల ద్వారా కూడా ఏంటంటే మా నాయకులకి తెలియపరచడం జరిగింది. ఆ రోజులో భాగంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ప్రతి ఒక్క అంశాన్ని లేవదీసి ప్రతి ఒక్కరికి న్యాయం చేసేటట్టుగా ప్రయత్నిస్తానని చెప్పని మీ మైన్లు ఇసుక కానీ, సిలికా శాండ్ కానీ, క్వాడ్జీ కానీ ఏవి కూడా మీరు ఎవరెవరు చేస్తున్నారో మీ స్థానాలు మొత్తం అదేవిధంగా కల్పిస్తానని చెప్పని మాట ఇవ్వటం జరిగింది. ఇదే విధంగా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే 20 మైళ్ళకి ఇచ్చింది కూడా ఏంటంటే అప్పుడు వైసీపీలో నుంచి వచ్చినటువంటి నాయకులకే ఇప్పుడు కూడా ఏంటంటే కొంతమంది నాయకులు ఏంటంటే మా పార్టీలో ఉండే నాయకులు ఏంటంటే ఈ విధంగా చేసి ఈ విధంగా వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఏంటంటే అధికారానికి ఏంటంటే ముందుకు పోయేదానికి, వ్యాపారం చేసుకునేదానికి కూడా ఏంటంటే ఎక్కువగా వాళ్ళకే ఎక్కువగా మద్దతు తెలుపుతూ చేస్తున్నాం. ఇందులో ఏంటంటే ఇది నిజానిజాలు మా నాయకులు గారు గ్రహించి దీంట్లో ఏంటంటే ఎంత లోతైనటువంటి అంశాలు ఉన్నాయో ఒక కమిటీ వేసి పార్టీ తరఫున కానీ అధికారులు కానీ కూర్చోబెట్టి.
12/2024న mining lease holders, MDL holders మా కార్యాలయానికి వచ్చి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకొని వాళ్ళ లీజులు ఎండిఎల్స్ అన్నీ అన్బ్లాక్ చేయాలని కోరారు. అదేవిధంగా మేము కూడా సానుకూలంగా స్పందించి గతంలో ఉన్నటువంటి వైలేషన్స్ రీఎగ్జామిన్ చేసుకొని అన్ని లీజులు, అన్ని ఎండిఎల్స్ ఓపెన్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నామండి. విత్ ఇన్ షార్ట్లీ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఇది విషయం.
మా విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year.